నన్ను ప్రేమించి నీ దయా సంకల్పం అది. అక్కడి నుంచి ఆ కుమారుని పంపించావు, నా కొరకే ఆయన పిండావు, నా కొరకే ఆయన మొత్తావు, తృణీకరించావు, ఎన్నికైన వాడు చేస్తూ వచ్చావు. దేనికి ఇదంతా అంటే కన్నా నేను కరుణించుటకాయ, నేను విమోచించుటకాయ, నేను క్షమించుటకాయ. తర్వాత నేను ఎవరినో, నా ప్రేమ ఎలాంటిదో, నా యొక్క సంకల్పం ఎలాంటిదో మీరు దాన్ని ఎరగాలని ఉద్దేశంతో మీరు ఈ దుష్టలోకం నుండి విమోచించబడాలని సంఘాన్ని ఏర్పాటు చేశాడు. రండి, అక్కడ రండి, దేవుని వాక్యం అడుగుతాను అని ఉంది వెళ్తాడు. మరి తెలియకుండానే ఏమైపోతుంది? తండ్రి ప్రేమ దొంగిలించబడిపోతుంది. ఆ తండ్రి ప్రేమ పోతే యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. అర్థమైందా? ఆ తండ్రిలో మనం పొందాల, ఆ తండ్రిని నింద పొందాల. యేసుక్రీస్తు ప్రభు నా పేట ప్రార్థిస్తున్నాము అన్నంత చాలు. తండ్రి, ఆ పరలోక తండ్రి ప్రభు నేర్పించాడు, ప్రార్థన కూడా నేర్పించాడు కదా. అన్నాడు, పరలోకంలో మా తండ్రి నేర్పించాడు. కనుక తండ్రి ప్రేమ దొంగిలించబడిపోతే ఇంకేముంది? అది ఉందా లేదా చూసుకోమని. దేవా, ఈ తండ్రి ప్రేమ నాలో దొంగిలించబడిపోతే ఇంకేమేమి వచ్చేస్తాయి? రండి, 16వ వచనం. లోకములో ఉన్నదంతయు అనగా.